హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హరి నాగనాథ్. మీరు చూస్తున్నారు SHORTHAND HUB channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా విద్య, ఉద్యోగం మరియు ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ అనేది మీ మొబైల్కి అందించబడతాయి.
ఈరోజు నేను మీకు డీఎస్సీ ఫలితాల్లో వచ్చిన అడ్డంకుల గురించి చెప్పబోతున్నాను. జనవరి 31వ తేదీతో డీఎస్సీ పరీక్షలు ముగిశాయి. 25,000 పోస్టులకు 7,907 పోస్టులకే ప్రభుత్వం ప్రకటనను జారీ చేసింది. ఇందులో స్కూల్స్ పరిధిలో 4,500 పోస్టులే ఉన్నాయి. పరీక్షలు నిర్వహించిన సిలబస్ ఎన్సీఈటీకి విరుద్ధంగా ఉండటంపై అభ్యర్థులు హైదరాబాద్లోని ఉమ్మడి కోర్టుకు వెళ్లారు. ఎన్సీఈటీ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని high court సూచించింది. ఆ రోజునే ఏపీ, తెలంగాణ హైకోర్టులు విడిపోవడంతో ఈ కేసు వాదనలను పూర్తి చేయలేకపోయారు. అందువలన డీఎస్సీ అభ్యర్థులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో వాదనలు కొనసాగలేదు కాబట్టి మళ్లీ హైకోర్టునే సంప్రదించమని జనవరి 31వ తేదీన సుప్రీంకోర్టు అభ్యర్థులకు సూచించింది. ఈ నెల రెండో వారంలోగా డీఎస్సీపై హైకోర్టులో వాదనలు జరిగే అవకాశం ఉంది. డీఎస్సీ ఫలితాలు నిలిచిపోయేందుకు ఎక్కువగా అవకాశాలు ఉన్నాయని అభ్యర్థులు ఆశిస్తున్నారు. డీఎస్సీ పరీక్షలు పూర్తయ్యాక 15, 16 జీవోలను ప్రభుత్వం విడుదల చేసింది. ఆయా పోస్టులకు పోటీ పడే వారంతా సంబంధిత డిగ్రీలో స్పెషల్ సబ్జెక్టులను చదివి ఉండాలని ఆ జీవో సారాంశం. వాటిని డీఎస్సీ నోటిఫికేషన్ సమయంలో విడుదల చేయడంపై అభ్యర్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీని వలన అర్హత మార్కులు వచ్చినా జాబ్ రాకపోయే ఛాన్సులు ఉన్నాయి. జంబో డీఎస్సీ ఇస్తామనే ప్రకటన వలన ఏడాది నుంచి టెట్, డీఎస్సీ కోచింగ్లకు వేల కొలది డబ్బు ఖర్చు చేశారు. కానీ అతి తక్కువగా పోస్టులు ఇవ్వటం, కొన్ని జిల్లాల్లో అసలు పోస్టులే లేకపోవడంపై అభ్యర్థుల నుంచి పెద్ద ఎత్తున నిరసనలు వస్తున్నాయి. Thanks for watching.